ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం జ్ఞానంతి వృష్ణో అరుషస్య శేవముత బ్రధ్నస్య శాసనే రణంతి దివో రుచః సురుచో రోచమానా ఇలా ఏషాం గణ్యా మహినాగీహి. ఋగ్వేద మంత్రము. భావము: ఎవరి మాట సత్యము చేత శక్తివంతంగా ఉండి సర్వజన ఆమోదమై ప్రశంసనీయమో ఉంటుందో అట్టివారు లోకములో అహింసాపూర్ణము సుఖదాయకమైన ఆనందమనే నిధిని పొందుతారు. అంతేగాక భగవానుని యొక్క ఆజ్ఞాపాలనలో ఆనందాన్ని అనుభవిస్తారు. ప్రభావవంతమైనటువంటి జ్ఞాన ప్రకాశము చేత లోకములో సర్వాధికులై సమ్మానింపబడతారు. ఇది భావము. వివరణ చూడండి. లోకంలో కొందరు దినమంతా ఏవేవో పరిహాసోక్తులతో గడుపుతూ ఉంటారు. అంటే ఊరికే రోజంతా ఏవో మాటలు చెప్పుకుంటూ ఏవో బుద్ధి పుట్టినట్టుగా ఎవని కొద్ది వాడు నడుచుకుంటుంటాడు. పరిహాసం అంటే నవ్వుకుంటూ కామెడీలు జోకులు చేసుకుంటూ లోకంలో అలా జీవిస్తూ ఉంటారు. కానీ వారి మాటలను ఎవరూ చెవిని పెట్టరు. అటువంటి వాళ్ళ మాటలు ఎవరు కూడా చెవిని పెట్టరు. కానీ మరికొందరి మాటలో ఎప్పుడెప్పుడు విందామా అని ఉవ్విళ్ళూరింపచేసేవిగా ఉంటాయి. కానీ కొందరు మాత్రము మాట్లాడితే వినాలా అనేటట్టుగా ఉంటాయి కొందరివి. ఇక వారికి ఒక్కొక్క మాట విషయాలోతులను వరకు వ్యాపించి గంభీరమై శ్రద్ధగా ఏకాగ్రబుద్ధితో వినేలా చేస్తాయి. నిజానికి అట్టివారి మాటయే మాట. అదే లోకములో గణనీయమై ప్రశంస అర్హమై సమ్మానింపబడుతుంది. ఇలా ఏషాం గణ్యా మహినాహ గీహి అని ప్రశంసించింది. అంటే ఈ లోకములో అందరి మాటలు అందరు వినరు, కానీ కొందరి మాటలు మాత్రము ఎప్పుడెప్పుడు విందామా, ఇంకా ఏకాగ్రమైనటువంటి మనస్సుతో విందామా, బుద్ధితో విందామా అని ఆ విధంగా ఆసక్తి ఉంటుంది. అందరివి కాదు, కొందరివి మాత్రమే. ఇక మరి వారి మాటకు అంతటి మహత్వము ఎలా వచ్చింది? మరి అందరూ మాట్లాడుతున్నారు, కొందరి మాటలు మాత్రం బాగా వినాలనిపించింది. ఎందుకు వారికి ఆ మహత్వం వచ్చింది వారి మాటల కంటే చూడండి అని విచారిస్తే, వారు తమ మాటల చేత ఎవరికి హాని కలుగుతుందో అని ఎల్లప్పుడూ సావధానులై ఉంటారని బోధపడుతుంది.
అంటే అలా మాట్లాడేటటువంటి వారు ఎవ్వరికి కూడా హాని కలగకుండా మాట్లాడుతూ ఉంటారు. అంటే వారు చాలా జాగ్రత్త పడతారు మాట్లాడేటప్పుడు. ఎవరి ఈ మాట మాట్లాడుతున్నా అవతలి వాడు నొచ్చుకుంటాడా లేదా అని ముందే వారు బాగా విచారణ చేసి అవతలి వాళ్ళను నొప్పి పెట్టకుండా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, వారికి అలా మాట్లాడినప్పుడే ఆ మాటకు మహత్వం అనేది వస్తుంది అని ఇక్కడ చెప్పబడుతుంది. అంతేగాక మాటలాడే ప్రతి మాట సత్యమైనటువంటి మాటనే మాట్లాడతారు. అలాగే వారు ఎప్పుడు కూడా నోటిలో నుంచి సత్యమే మాట్లాడతారు. సత్య భాషణములో చూడండి, సత్యము బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యం అప్రియం మనుధర్మశాస్త్రంలో ఈ శ్లోకం ఉంది. అంటే సత్యాన్నే పలుకు, పలికినటువంటి సత్యము ప్రియంగానే పలుకు. నువ్వు సత్యమే పలుకు, ఆ సత్యం ఎట్లుండాలా? ప్రియంగా ఉండాల. కానీ అప్రియమైనటువంటి సత్యాన్ని ఎన్నడూ పలకకు అన్నటువంటి మనుధర్మ సూక్తియే వారికి పరమ సిద్ధాంతము. చూడండి, ఆ కొందరు ఎలా ఉంటారంటే వారు మాటలలో సత్యమే పలుకుతారు, కానీ ఎలా పలుకుతారు? చాలా ప్రియంగా పలుకుతారు. అప్రియమైనటువంటి సత్యము వారు ఎన్నడూ పలకరు. ఇది వారికి సిద్ధాంతం. ఎవరికి? మనం ఎవరైతే మాటలు వినాలనుకుంటుంటామో ఎప్పుడు ఏకాగ్రంగా వారికి ఇది వారు సిద్ధాంతంగా పెట్టుకుంటారు. ఇక చూడండి, ఎందుకు వారు ఆ సిద్ధాంతాన్ని ప్రధానంగా లక్ష్యంగా స్వీకరించారంటే, కత్తి చేసే గాయం క్రమంగా మానుతుంది, కానీ మాట చేసే గాయం మాత్రం ఎన్నడూ మానదు. మనం కత్తితో ఒకరిని కోసామనుకోండి, ఆ గాయం కొద్ది రోజుల తర్వాత మానిపోతుంది. కానీ మాటలతో చేసేటటువంటి గాయం ఉందే అది ఎన్నడూ మానదు అన్నటువంటి పెద్దల మాట మీద వారు పూర్తిగా విశ్వాసమున్నవారు. ఆ మాట్లాడేటటువంటి వారు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఆ పెద్దల మాట వెనుక యోగీశ్వరుల యొక్క యోగ దర్శనాన్ని వ్యాఖ్యానము చేసినటువంటి వ్యాసుని యొక్క ప్రబోధము చూడండి. ఇక్కడ పతంజలి మహర్షి రాసిన యోగ దర్శనానికి వ్యాస మహర్షి మళ్ళీ భాష్యం రాశాడు. ఆ వ్యాస భాష్యములో ఏమని ఉందంటే, మాట సకల జీవుల యొక్క హితానికే కావాలి. మన నోట్లో నుంచి వచ్చే మాట సకల జీవుల యొక్క హితం, మేలు కోసమే మాట్లాడాలంట వ్యాసుడు చెప్తున్నాడు యోగ దర్శనానికి భాష్యంలో. కానీ వారిని హింసించేందుకు కారాదు. నోటితో మీరు మాట్లాడారంటే అవతలివాడు హింసగా అంటే బాధపడకూడదు, అట్లనే నువ్వు మాట్లాడాలంట. అదే మాట అంటే.
దానికోసమే మనం మాట్లాడాలి. చూడండి, అలా కాక ప్రాణుల యొక్క హింసకు కారణమైనటువంటి మాట సత్యమే కాదు. నువ్వు అది ఈ అవతలివాడు బాధపడే విధంగా మాట్లాడావంటే అది సత్యమే కాదు. సరికదా అది పాప హేతువు అవుతుంది. అంటే సత్యభాషణము ప్రాణుల యొక్క హితము కొరకు మాత్రమే. అది చేత కానప్పుడు మౌనము వహించి ఉండుటమే సముచితము. ఒకవేళ నీకు మాట్లాడేది చేత కావట్లేదు, హితంగా మాట్లాడడానికి సత్యమైనటువంటి మాటలు హితంగా మాట్లాడేది నీకు చేతగాలే, చేత కానప్పుడు ఏం చేయాలి? ఇక్కడ శాస్త్రము మౌనముగా ఉండు, మౌనం వహించి ఉండు. అంతేగాని అవతల వాళ్ళను బాధ పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడకూడదు. కుటుంబంలో కూడా నేను చాలామందిని చూశాను, అవతలి వాళ్ళను ఎట్లా పడితే ఎట్లా మాట్లాడతారండి. అవతలి వాడు నొచ్చుకుంటాడా లేదా అని ఆలోచించరు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంటారు. అది అసలు ఇలా మాట్లాడడం మంచిది కాదు అనే విషయంగా ఇక్కడ చెప్పబడతా ఉంది. చూడండి, పర అపకారమైనటువంటి మాట మరియు పరులకు అపకారము జరగాలని ఉద్దేశపూర్వకంగా పలికినటువంటి మాట ఒక్కొక్కప్పుడు ఆ రీతిగా పలికిన వాడికే అపకారాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా ఏదైతే పరుల యొక్క అపకారం కొరకు మాట్లాడే మాటలు అవి ఒక్కొక్కప్పుడు వాళ్ళకే అపకారం చేస్తాయంట. కాబట్టి మాటలాడే ముందు ఆచితూచి మాటలాడాలి. చూడండి, ఏదైనా సరే నువ్వు ఏమైనా సరే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. తూచి అంటున్నాడు, తూచి అంటే తూకం వేసి మాట్లాడాలి. ఆచితూచి అంటే అదే అనమాట. అంటే తూకం వేయడం అంటే ఏంది? ఎంత మాట్లాడాలనో అంత తూకం వేసినట్టుగా మాట్లాడాలి. ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడద్దు. ఇలా చాలా జాగ్రత్త మాట్లాడాలి. అలా మాటలాడకుంటే సత్యభాషణము, చూడండి, సత్యభాషణము కాస్త పాప సంభాషణమే అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని మాటలాడాలి. పై కారణాలే కాక సత్యనిష్ఠులైనటువంటి వారు జాతంతి వృష్ణో అరుషస్య సేవం అంటే సర్వజీవులకు అహింసా సుఖవర్షకము అయినటువంటి సత్య సంభాషణ వలన కలిగే ఆనందము ఎట్టిదో బాగా తెలిసిన వారు కాబట్టి వారు సత్యాన్నే పలుకుతారని వేదము మరో కారణంగా పేర్కొనింది. ఇంకా చూడండి, ఇక్కడ ఎవరైతే సత్యనిష్ఠులైనటువంటి వారు ఎప్పుడూ కూడా అహింసాపూర్వకంగానే మాట్లాడతారంట. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఆనందాన్ని వాళ్ళు ఆ ఆనందమును పొంది దాన్ని వదిలిపెట్టరంట.
అది చాలా మహదానందంగా ఉంటుంది. ఆ ఆనందం వాళ్ళు తెలిసిన వారు అన్నమాట. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని అహింసాపూర్వకమైనటువంటి సత్య సంభాషణే చేస్తారు అని ఇక్కడ తెలియజేస్తాను. మరి నిజానికి అహింసలో ఉన్నటువంటి ఆనందము ఏమిటో దానిని ఆచరించే వారికి బాగా తెలుస్తుంది. నిజ జీవితంలో అహింసను వీడి హింసా ప్రవృత్తి పూనిన వాడిని ఎల్లప్పుడూ ఇతరుల వలన కలగబోయే ప్రతిహింసా భయం వెన్నాడుతూనే ఉంటుంది. ఇక లోకములో ఎవడైనా ఈ అహింసను పాటించకుండా హింసా మార్గములో ఉన్నటువంటి వాడికి వాని లోపల ఎప్పుడూ భయం అనేది ఉంటుందంట, ప్రతిహింస. ఎందుకంటే ఎదుటివాడికి హింస చేసినప్పుడు ఆటోమేటిక్గా వీడికి కూడా లోపల భయం ఉంటుంది, వాని వల్ల ఏదో ఒక హింస జరుగుతుంది అని ప్రతిహింసాభావం, ఆ భయం అనేది వెన్నాడుతూనే ఉంటుందంట. నేను కూడా చూశానండి, ఇక్కడ కొంతమంది మర్డర్ చేశారు, అంటే కొంతమంది చంపారన్నమాట. ఈ గ్రామంలోనే చంపినారు. వాళ్ళు ఇప్పుడు బయట తిరగాలంటే తిరగలేకపోతున్నారు. వాళ్ళు ఒకవేళ బయట తిరగాలంటే ఎప్పుడు ఏదో ఒక గొడ్డీలు కానీ చేతిలో, లేదంటే ఇక్కడ ఒక బాకు కానీ పెట్టుకొని తిరుగుతున్నారు. అంటే వానికి భయం ఉంది, రోజు బయటికి పోతే వాళ్ళు కూడా చంపుతారు అనే భయంతో తిరుగుతున్నారు. నేను చూశాను ఇది వాళ్ళను. ఇది ఇక్కడ శాస్త్రంలో అదే విషయాన్ని గురువుగారు చెప్తున్నారు. చూడండి, ఇక సత్యము భగవత్ స్వరూపము కాబట్టి బ్రత్నస్య శాసనే రజంతి అంటే భగవంతుని యొక్క ఆజ్ఞలను పాలించడంలో వారు ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడు? భగవంతుని యొక్క స్వరూపము సత్యము. అంటే మనము ఎప్పుడూ సత్యమే ఆచరించాలి, అదే భగవత్ స్వరూపం. నువ్వు సత్యమును ఆచరించినప్పుడు నువ్వు భగవంతుని స్వరూపంలోనే ఉన్నట్టు, ఆ స్వరూపంలో ఉన్నటువంటి ఆనందాన్ని నువ్వు పొందుతావు. ఎందుకంటే సత్యమే భగవత్ స్వరూపం. నువ్వు సత్యం మాట్లాడావా నువ్వు భగవంతుని ఆనందాన్ని పొందుతావు, ఆ సత్యమే ఆనందం. కాబట్టి ఆ విధంగా భగవంతుని యొక్క ఆజ్ఞలను పాలించడములోనే వారు ఆనందాన్ని అనుభవిస్తారు. అంటే ఎవరైతే భగవంతుని ఆజ్ఞలను పాలిస్తుంటారో వారందరూ కూడా ఆనందములో ఉన్నారు అనే విషయంగా ఇక్కడ పరమాత్మ తెలియజేస్తున్న ఆనందము అనుభవిస్తున్నారు. ఆ విధంగా భగవంతుని యొక్క సత్యమైనటువంటి శాసనాలను శిరసావాహించి ఆచరిస్తూ తామే కాక పరులకు సహితం వారు శుభప్రదాయకులవుతారు. అట్టి సత్య జ్ఞానవంతులు తమ జ్ఞాన ప్రకాశము చేత లోకములోని వారికి శుభదాయకులై సదా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటారు. వారు ఊరికే ఆనందం అనుభవించే కాదు, లోకములో వాళ్ళు దేదీప్యమానంగా అంటే సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉంటారు.
వెలుగుతూ ఉంటారు. దివో రుచః సురుచో రోచమానాహ అని వారికి వేదము శుభ ఆశీస్సులు ఇచ్చింది. చూడండి, అలా భగవంతుని ఆజ్ఞలను శిరసావహించి ఆచరించి వారు 10 మందికి కూడా శుభమును చేకూర్చేటటువంటి వారికి వేదము ఆశీర్వాదం ఇస్తుంది, శుభాన్ని ఆశీస్సులు ఇస్తుంది. నిజమే, అహింసాత్మకుని తేజస్సు అమోఘం. చూడండి, ఎవరైతే అహింసకుడై ఉంటాడో అతని యొక్క తేజస్సు అమోఘమని ఇక్కడ వేదం చెప్తుంది. అమోఘం అంటే ఇంకా దాన్ని లెక్క కట్టలేం, అంత ఉంటుందంట అహింసకుడి యొక్క తేజస్సు. చూడండి, క్రూర జంతువులు సహితం అహింసాత్మకుని మ్రోల తమ హింసాభావాన్ని విడిచిపెడతాయి. చూడండి, ఇక్కడ ఎవరైతే పూర్ణ అహింసకుడై ఉంటాడో అతని యందు క్రూర జంతువులు కూడా తన యొక్క హింసను విడిచిపెడతాయి అని ఇక్కడ శాస్త్రంలో చెప్పబడతాది. మరి అహింస మహిమ అట్టిది. అందుకే అహింసాయుతమైనటువంటి ప్రేమపూర్వకమైన మాటను మాటలాడమని వేదము ఇక్కడ ఈ మంత్రములో స్పష్టం చేసింది. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది ఈ వేద మంత్రంలో. మనము మాట్లాడే మాట అహింసాపూర్వకంగా ఉండాలి. అది అహింసాయుతమైనటువంటి ప్రేమపూర్వకమైన మాట మాట్లాడాలి. అది అహింస అయి ఉండాలి. అది ఎట్లుండాలి? మళ్ళీ కఠినంగా ఉండకూడదు, ప్రేమపూర్వకంగా ఉండాలి అని ఈ వేదమంత్రం మనకు తెలియజేస్తూ ఉంది. ఇంకా చూడండి, వాచం జుష్టాం మధుమతి మవాదిశం ఋగ్వేదంలో చెప్పబడింది. అంటే నేను ప్రేమపూర్వకమైన మాటనే మాటలాడుతాను అని ప్రతిజ్ఞ చేయమంటుంది వేదం. మనిషికి కొన్ని ప్రతిజ్ఞా మంత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏమని ప్రతిజ్ఞ చేయాలి మనం? ఎప్పుడు నేను ప్రేమపూర్వకమైన మాటలే మాట్లాడతాను నా జీవితం మొత్తం, అది కూడా ఎట్లాంటిది? అహింసాయుతమైనటువంటి అని వేదం చెప్తా ఉంది. అందుచేత సాధకులారా, మీ మాటను విలువైనదిగా చేసుకోండి, తీయగా పలికి అందరినీ మీ వారిగా చేసుకోండి. అలా చేసుకునేందుకు ముందుగా మీరు వేద మార్గమైన ప్రేమ మార్గాన్ని, అంటే అహింసా మార్గాన్ని మీరు మీరే అవలంబించండి. ఆ మార్గ గమనములో పురోభివృద్ధికై ముందుగా భగవంతుని యొక్క సత్యమైన శాసనాలను సదా ఆచరించండి. వినమ్రులై అహింసా ప్రవర్తనులైతే మీకు తేజస్సు ఓజస్సు చేకూరడమే కాదు, అది దినదినము ప్రవర్ధమానమవుతుంది. అది సర్వజన సంరక్షకమై సమస్త జనులకు ఆహ్లాదకారి అవుతుంది.
చూడండి, ఫైనల్గా ఇక్కడ ఈ మంత్రం ఏం చెప్తుందంటే మన మాట అహింసాపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ప్రియభాషణము పలకాలి. అటువంటి వారికే లోకములో జనులందరూ కూడా ఆహ్లాదకరితంగా వారి మాటలను వింటారు. అటువంటి వారి మాటలనే వింటారు ప్రజలందరూ కూడా. కాబట్టి సాధకులందరూ కూడా తన మాటను జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే వారు వేద శాసనాలను ఆచరించాలి అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.